బ్రేకింగ్ లో చూస్తున్నాం, ప్రకాశం బ్యారేజ్ గేట్ల మరమ్మతు పనులు పూర్తయ్యాయి. కేవలం ఐదు రోజుల్లోనే ఈ పనులు పూర్తి చేసింది ప్రభుత్వం. ఇక బెకెమ్ ఇన్ఫ్రా సంస్థకు చెందినటువంటి ఇంజనీర్ల పనులన్నీ పూర్తయ్యాయి. అరవై ఏడు, అరవై తొమ్మిది, డెబ్బైవ గేట్లు సమర్థవంతంగా పనిచేస్తున్నాయి. నిపుణులు కన్నయ్య నాయుడు పర్యవేక్షణలో ఈ పనులు పూర్తి చేశారు ఇంజనీర్స్. ఇదే ఇష్యూకి సంబంధించి ప్రకాశం బ్యారేజ్ వద్ద నుంచి మా కరస్పాండెంట్ కాంతి లైవ్లో సిద్ధంగా ఉన్నారు మరిన్ని వివరాలు అందించడానికి. కాంతి, ప్రకాశం బ్యారేజ్ పనులు కంప్లీట్ అయ్యాయంటున్నారు, అత్యంత శరవేగంగా కూడా పూర్తి చేశారు అని చెప్తున్నారు. ప్రస్తుతానికి సిచ్యువేషన్ ఏంటి? అంటే గేట్లు తెరవచ్చా? సిచ్యువేషన్ ఎలా ఉంది?
రమణబాబు, ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్లు ఢీకొని ఏవైతే గేట్లు పాడయ్యాయో ఆ గేట్ల పనులను మరమ్మతులను ఐదు రోజుల్లోనే అధికారులు కంప్లీట్ చేశారు. దాదాపుగా ఆ ఒక మూడు ఏవైతే గేట్లు పాడయ్యాయో కౌంటర్ వెయిట్స్ ని తీసుకువచ్చి ఇక్కడ ఏర్పాటు చేయడం కావచ్చు, అలాగే ఆ ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ బోట్లను తీసేందుకు ఈ రోజు సాయంత్రానికి మా పూర్తయ్యే అవకాశం ఉన్నట్లుగా అధికారులు చెప్తూ ఉన్నారు. ప్రకాశం బ్యారేజ్కి ఈ గేట్లు బోట్లు వచ్చి ఢీకొనడంతో కౌంటర్ వెయిట్స్ ని ఏర్పాటు చేయడంలో మొత్తం మూడు కౌంటర్ వెయిట్స్ ని ఏర్పాటు చేశారు అధికారులు. అరవై ఏడు, అరవై తొమ్మిది, డెబ్బై గేట్ల వద్ద కౌంటర్ వెయిట్లు ఏవైతే ఉన్నాయో కౌంటర్ వెయిట్లను పూర్తిగా మరమ్మతులు చేసిన తర్వాత కౌంటర్ వెయిట్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. డెబ్బైవ గేట్ వద్ద ఉన్నటువంటి కౌంటర్ వెయిట్స్ ని ఏర్పాటు చేయడంలో ఆ పూర్తిగా అధికారులు అయితే చాకచక్యంగా వ్యవహరించారనే చెప్పాలి. అయితే ప్రస్తుతం అధికారులు ఇక్కడ పనులను అయితే పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇంకా కొంత ఈ మధ్యాహ్నానికి మిగిలిన పనులు ఏవైతే కాంక్రీట్ వేయడం కావచ్చు, అలాగే మిగిలిన పనులు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా పూర్తి చేస్తారని అధికారులు చెప్తూ ఉన్నారు. మొత్తంగా ఈ పనులు దాదాపుగా ఐదు రోజుల్లో మూడు కౌంటర్ వెయిట్లను పూర్తి చే వేయడం జరిగింది. మొత్తం మూడు గేట్ల వద్ద కూడా పనులన్నీ కూడా ఇప్పటికే దాదాపు ఎండింగ్ స్టేజ్కి వచ్చాయని చెప్పాలి. అయితే ప్రస్తుతం ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ తో పాటుగా ఇరిగేషన్ అధికారులు కూడా ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ పైన జరుగుతున్నటువంటి పనులను పర్యవేక్షిస్తున్నారు.
వస్తుంది ఇప్పుడు రాత్రి కొంచెం రాలేదు, వస్తుంది ఇప్పుడు. వస్తే రాదేమో ఒక అరగంటలో మొదలు పెడతారు. ఇంకొక హాఫ్ టన్ వేయమన్నారంట.
ఎప్పటికప్పుడు ఈ పనులన్నింటినీ కూడా పూర్తి చేయాలని, అలాగే అప్డేట్ ఏదైతే ఉందో దాన్ని సీఎంకి అందజేస్తూ ఉన్నారు.
ఇదే ఆయిల్ ట్యాంక్ ఉంది కదా వాళ్ళ దగ్గర రీయూజ్, అవి కూడా వేసేస్తున్నారు.
త్వరితగతిన యుద్ధ ప్రాతిపదికన ఈ పనులన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పి అధికారులు ఏదైతే అధికారులకు ఏదైతే సీఎం ఆదేశాలు జారీ చేశారో ఆదేశాల ప్రకారం ప్రస్తుతం ఇక్కడ పనులన్నీ కూడా శరవేగంగా పూర్తవుతున్నాయి.
ఆహా, దాన్ని తొమ్మిది టన్నులు ఇది దీన్ని తగ్గిస్తారు కాంక్రీట్ పదిహేడు టన్నులు చేసేది అది.
దాదాపుగా కౌంటర్ వెయిట్స్ పెట్టడంతో అన్ని పనులు పూర్తయినట్లే చెప్పుకోవాలి. ఇక కాంక్రీట్ ఏదైతే కాంక్రీట్ వేసి వాటిని స్టేబుల్ చేయాల్సి ఉంటుందో ఆ పనులు మాత్రమే మిగిలి ఉన్నాయి. దాదాపు తొంభై శాతం పనులు పూర్తయిపోయాయి. దాదాపు ఇంకా టెన్ పర్సెంట్ మాత్రమే పూర్తవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి ఇరిగేషన్ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. మొత్తం మూడు కౌంటర్ వెయిట్స్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఒక్కొక్క కౌంటర్ వెయిట్ కూడా పదిహేడు నుంచి ఇరవై టన్నుల బరువు ఉండే కౌంటర్ వెయిట్స్ ని అక్కడ స్పాయిల్ అయిపోవడంతో వాటిలన్నింటినీ రీప్లేస్ చేశారు అధికారులు. అలాగే ఆ ఇక్కడ ఈ కౌంటర్ వెయిట్స్ పెట్టడంతో పాటుగా మిగిలిన పనులన్నీ పూర్తయిన తర్వాత ఏవైతే బోట్లు వచ్చి ఇక్కడ ఢీకొన్నాయో ఆ పెద్ద భారీ బోట్లు ఏవైతే ఉన్నాయో వాటిని తీసే పనులు కూడా అధికారులు చేపట్టనున్నారు. ఈ సాయంత్రానికి ఆ బోట్లు తీసే పనులను చేపడుతున్నారు. అయితే ఇక్కడ ఇరిగేషన్ అధికారులు ఉన్నారు. సార్ చెప్పండి, ఎంతవరకు ఈ కౌంటర్ వెయిట్స్ ప్లేస్ చేసే పనులు వచ్చాయి?
ఇప్పుడు కౌంటర్ వెయిట్తో గేట్ ఆపరేషన్ జరుగుతుందమ్మా. మామూలుగా దాన్ని పదిహేడు టన్నులు నింపాలి, ఇప్పుడు పదమూడు టన్నులు ఆల్రెడీ నింపుంది. ఆపరేషన్ అయితే ప్రాబ్లం లేకుండా జరుగుతుంది. ఇప్పుడు ఫ్లడ్ కూడా హెవీ ఫ్లడ్ లేదు కాబట్టి ప్రాబ్లం లేకుండా జరుగుతుంది. దాన్ని ఇంకొక అరగంట గంటలో కాంక్రీట్ వస్తుంది. అన్నిట్లో మూడిట్లో కూడా కాంక్రీట్ మిగతా ఎంత షార్టేజ్ ఉందో అది కాంక్రీట్తో నింపుతాం. నింపేసి అది దాని పని అయిపోయింది దాదాపు. ఆ కాంక్రీట్ నింపితే దాని పని అయిపోద్ది. ఆపరేషన్లో ఉన్న ఇప్పటికే ఇంకా దాని గురించి ప్రాబ్లం లేదు.
ప్రస్తుతం ఏవైతే మూడు గేట్లు ఉన్నాయో ఆ మూడు గేట్ల ఆపరేషన్ అయితే జరుగుతోంది. భారీగా ఫ్లడ్ లేదు కాబట్టి ప్రస్తుతం ఆ గేట్ల పని అనేది స్టార్ట్ అయిందని చెప్తున్నారు. అలాగే ఈ సాయంత్రానికి పూర్తిగా పని అంతా కంప్లీట్ అవుతుంది. అలాగే బోట్లు ఏవైతే అక్కడ గేట్లకు గుద్దుకున్నాయో వాటిని కూడా సాయంత్రానికి క్లియర్ చేస్తామని అధికారులు చెప్తూ ఉన్నారు. Ramanababu.
Okay, thank you Kanthi.